కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపులపై రాజకీయ దుమారం రేగుతోంది. కేంద్రం రాష్ట్రానికి మొండి చేయి చూపించిందంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ విమర్శల దాడి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆరోపణలపై మండిపడ్డారు కేంద్ర సహాయ మంత్రి bandi sanjay. రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల రాష్ట్ర బడ్జెట్లో కేంద్రం నుంచి లక్షా తొమ్మిది వేల కోట్లు వస్తాయన్నారు బండి. గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పును కాంగ్రెస్ చేయొద్దని సూచించిన ఆయన రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని క్లారిటీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావాలని ప్లాన్ ప్రకారం కేంద్రాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నది. దానికంటే ముందు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో ప్రజల లోపల అయోమయం సృష్టించి ఒక చర్చ జరిగే విధంగా చేసి ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ విషయంలో ప్రజలు కూడా వ్యతిరేకత రాకుండా చూసుకునేటువంటి కుట్రలో భాగమే ఇదంతా కూడా. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పక్కా సహకరించడానికి సిద్ధంగా ఉంది. మూడు లక్షల కోట్ల మహిళా బడ్జెట్లో లక్ష లక్షల మంది తెలంగాణ మహిళలకు ఉపాధి కలిగే అవకాశం ఉంది. దాంతోపాటు ఇరవై లక్షల రూపాయల వరకు ఇలా ముద్ర రుణాలు తెలంగాణ రాష్ట్రం కూడా వస్తాయి. అవి ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో నిర్మించే మూడు కోట్ల ఇళ్లలో తెలంగాణకు లక్షల ఇళ్లు వస్తాయి. ట్యాక్స్ డెవల్యూషన్ ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయలు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, ఎఫ్ఆర్బిఎంకు లోబడి అరవై రెండు వేల కోట్ల రుణాలు ఇవాళ తెలంగాణకు వచ్చింది. రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రాష్ట్ర బడ్జెట్లో నిధులు అప్పుల రూపేణా కేంద్రం అంటే రెండు లక్షల తొంభై ఒక వేల రాష్ట్ర బడ్జెట్లో కేంద్రము ఒక లక్ష తొమ్మిది వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నది. అంటే బడ్జెట్లో రెండు లక్షల కోట్ల బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం అయితే లక్ష కోట్ల రూపాయలను కేంద్రం ఇస్తుంది నిధుల రూపాయలు అని అని కలిపి. కానీ కేంద్రం